Welcome to Key Colors. Interesting and inside cinema stories మళ్ళీ కలర్ఫుల్గా మీ ముందుకు వచ్చేసింది key colors. Nani అంటే న్యాచురల్ స్టార్ అనో ఫ్యామిలీ స్టోరీస్ అనో కదా అనుకుంటాము. మరి ఆ లుక్ ఏంటండి బాబు? అదేనండి నేను మాట్లాడుతున్నది ఆ చేతి మీద ఉన్న టాటూ స్టోరీ గురించి కాదు, మూడో కేసు ముచ్చట గురించి. మరీ అంతలా నాని ఎందుకు రెచ్చిపోతున్నాడో డీటెయిల్డ్గా చూద్దాం. అంతకన్నా ముందు మీరు key colors ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హిట్ ఫ్రాంచైజీకి ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంది. ఫస్ట్ సినిమాలో విశ్వక్ సేన్ మిస్సింగ్ మిస్టరీని ఛేదించాడు. అది చాలా మందికి బాగా నచ్చేసింది. ఆ తర్వాత అడవిశేషు సైకో ఆట కట్టించాడు. ఇందులో సుహాస్ విలన్ గా ఆశ్చర్యపరిచాడు. ఈ రెండు గ్రిప్పింగ్ గాను ఇంట్రెస్టింగ్ గాను ఉంటాయి. ఇప్పుడు మాత్రం నెక్స్ట్ ట్రెండ్ మారిపోయింది. వైలెంట్ గా వస్తున్న నాని హిట్ ట్రెండ్ మారుస్తున్నాడా? తన పందా మార్చుకునే పనిలో ఉన్నాడా? దసరా లాంటి సినిమాకు ముందు నుంచి నాని దుమ్ము రేపే హీరోయిజం ఉన్న పాత్రలు ఎక్స్పెక్ట్ చేసింది తక్కువ. నాని అంటే ఈజీ గోయింగ్ క్యారెక్టర్స్ అనో, కామెడీ ఉంటుందనో, ఫ్యామిలీ కనెక్ట్ అవుతుందనో అనుకునే అభిప్రాయాన్ని దసరాతో కాస్త మార్చేశాడు నాని. ఇప్పుడు హిట్ 3తో ఇంకో రేంజ్కు తీసుకెళతా అంటున్నాడు. చూస్తుంటేనే చాలా మందికి తడపుడుతోంది. వైలెన్స్ ఓవర్ డోస్ అయిందా? హీరోయిజం పేరుతో ఇంత అవసరమా అని కొంతమందికి అనిపించినా ఇదే ట్రెండ్ అని సమర్థిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఎంత ఎక్కువ ఉంటే అంత కిక్కు అనుకునే ఆడియన్స్ ఉండటం, అలా కనిపిస్తే టీజర్ చూసి సినిమాకు లాక్ అయ్యే వాళ్ళు కూడా పెరిగేసరికి HIT 3 buzz ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది. పైగా నాని హీరోగానే కాదు ప్రొడ్యూసర్ గా కూడా మంచి ఫామ్ లో ఉండేసరికి అంచనాలు మరింత పెరిగిపోతున్నాయి. నాని ఇమేజ్ మేకోవర్ లో ఉన్నాడా? హిట్ సీక్వెల్ తర్వాత కూడా వైలెంట్ స్టోరీనే. కామెడీ చేసినప్పుడు బోరు కొడుతుందో లేదో తెలియదు, కానీ క్రైమ్ వైలెన్స్ పెరిగితే మాత్రం భయం పుడుతుంది ఖాయంగా. కానీ యూనివర్సల్ అప్పీల్ పేరుతోనో, స్టోరీ డిమాండ్ చేస్తోందనో, కొత్తదనం పేరుతోనో ఎరుపెక్కించడం కామన్ అయిపోయింది ఇప్పుడు. సీన్స్ లోనూ సౌండ్ ఎఫెక్ట్లలోనూ చూపిస్తున్నది సరిపోదు అన్నట్లు చేతుల మీద కూడా రాసుకోవడం మొదలైపోయింది. తరువాత ఇక నాని గేరు మార్చారు అని అర్థం చేసుకోవాల్సిందే.
ట్రైలర్ కంటే సెన్సార్ లేదు కాబట్టి అలా ఉంది, కానీ సినిమా అంత ఉండదని, పైగా ఫ్యామిలీ ఆడియన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి కేర్ఫుల్ గానే ఉంటారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏం చేస్తారు? నేను ఇలాగే చేస్తా, చూస్తే చూడండి అని నాని తేల్చేస్తారా? లేదంటే గనక కాస్త టోన్ డౌన్ చేసి హిట్ 3ని థియేటర్లలో ఫ్యామిలీ ఫ్రెండ్లీగా చూపిస్తారా? సింపుల్ గా క్రైమ్ థ్రిల్లర్ కి ఫ్యామిలీతో రావడం దేనికి అనేస్తారా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో తెలియచేయండి. Thanks for watching Key Colors.